నేను మీ సునీత చౌదరిని. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు అమ్మ చేతి చెక్కలు ఎలా తయారు చేస్తారో చూపిస్తాను. అమ్మ చేసిన చెక్కలు మిస్ అవ్వకండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేసుకోవాలో చూద్దాం. బియ్యపిండి, జీలకర్ర, కారం వేస్తుందండి అమ్మ. ఇది కలిపేస్తున్నాము. బియ్యపిండి, జీలకర్ర, కారం ఇది బాగా కలిపిన తర్వాత ఉప్పు ఏం చేసామంటే ఆయిల్ పోసామండి, వేడి ఆయిల్. ఆయిల్ బాగా కలిపిన తర్వాత పెసరపప్పు వేసింది అమ్మ. పెసరపప్పు కూడా వేసాక నానబెట్టుకున్నామండి. పెసరపప్పు కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టింది అమ్మ. అవన్నీ వేసి కలుపుతున్నాము. ఉప్పు ఏం చేసిందంటే అమ్మ హాట్ వాటర్లో కల్లుప్పు వేసిందండి. అది కలుపుతూ కొంచెం కొంచెం ఆ వాటర్ పోస్తున్నాం అన్నమాట బియ్యపిండిలో. ఇప్పుడు ఉప్పు అయితే డైరెక్ట్గా వేయకుండా కలిపాము. దీనికి చెక్కలు చేసి దానికి కవర్ కట్టామండి. ఇలా అయితే ఈజీగా అవుతుందని ఇలా చేసామన్నమాట. వెనకటి రోజులు కదండి, అప్పుడైతే చక్క చక్కా చేసేవాళ్ళు. ఇప్పుడు పిండి కలవడానికి ఒప్పుకున్నట్లేదు జనాలకి. చూడండి, కొంచెం కొంచెం ఉప్పు కలిపిన వాటర్తో ఇలా కలుపుతూ ఉంటామన్నమాట. చెక్కలు చక్కగా వస్తాయన్నమాట హాట్ వాటర్తో కలిపితే. మన ఇష్టం అండి, ఆయిల్ అయినా పోసుకోవచ్చు, లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, డాల్డా అయినా వేసుకోవచ్చు, మన ఇష్టం అండి అది. కొంచెం ఆయిల్ రాసుకొని చెక్కలు చేసుకో, చిన్న చిన్న ఉండలు చేసుకొని చెక్కలు చేసుకోవాలన్నమాట. చూడండి, ఇలా అయిపోతుందన్నమాట. చెక్కలు మాత్రం సూపర్గా కుదిరాయండి, కరకరలాడుతున్నాయి అన్నమాట, పల్సగా వచ్చాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. అమ్మ చేతి వంట అంటే అదేనండి. ఓకే ఫ్రెండ్స్, చూడండి చెక్కలు ఎలా వచ్చాయో. అప్పడాలు ఉంటాయి కదండి, అంత చక్కగా వచ్చాయన్నమాట, కరకరలాడుతున్నాయి చెక్కలు. తీసేసి పక్కన వేసుకోవాలి ఇవి. అలా మిగతా ఆయిల్ అన్నీ వేసుకోవాలండి. అలా మిగతా ఆయిల్ కూడా వేసుకుంటూ ఉండాలండి. కానీ చెక్కలు మాత్రం సూపర్ సూపర్ టేస్ట్గా ఉన్నాయి. ఇవి అమ్మ చేతి చెక్కలు కాబట్టి చాలా రుచిగా ఉన్నాయి. చూడండి, మళ్ళీ వేస్తుంది అమ్మ. మేము పండగకు వచ్చి అమ్మకు పెద్ద పని పెట్టినట్టున్నామండి పాపం. ఓకే ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన చెక్కలు ఇలా చేసుకోండి, మీకు ఎవరికైనా కావాలంటే. Okay friends, bye.